ప్రేక్షకులకు నా నమస్కారాలు. నేను మీ జ్ఞానాన్వేష్. ఈ వీడియోలో నేను మిథున లగ్నం గురించి తెలియజేస్తున్నాను. అంటే ఈ మిథున లగ్నం వాళ్ళు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అంటే, ఈ మిథున లగ్నానికి సంబంధించిన రహస్యాలు అనుకోండి. డిఎన్ఏ అస్ట్రాలజీ ప్రకారము మిథున లగ్నం అది సహజంగా డిఎన్ఏ అస్ట్రాలజీ ప్రకారం మిథునానికి సహజంగా చూసినట్టయితే గాసిప్ చేసే భావము లేకపోతే రాశి అంటారు. అంటే ఈ రాశి లగ్నంగా వస్తే ఏ విషయమైనా కానీ వైల్డ్ ఫైర్ లాగా స్ప్రెడ్ అవుతుంది. అంటే ఒక చిన్న నిప్పు రవ్వకి అడవి కాలినట్లుగా ఈ మిథున లగ్నం కలిగిన వారికి ఎవరైనా ఏదైనా విషయం చెప్తే దాన్ని సీక్రెట్గా ఎవరికి చెప్పవద్దు అని చెప్పినా కానీ ఆ విషయం ఊరంతా తెలిసిపోతుంది. అంటే ఈ మిథున లగ్నం కలిగిన వారు ఏ విషయాన్ని సీక్రసీ మెయింటైన్ చేయలేరు. సో కొంతమంది ఈ మిథున లగ్నం సంబంధించిన వాళ్ళకి కొద్దిగా నిక్నేమ్స్తో పిలుస్తుంటారు. మిథున లగ్నం సంబంధించిన జాతకుడైనా జాతకురాలైనా అతనికి కానీ ఏదన్నా మనం విషయం చెప్తే అది ఊరంతా తెలిసిపోతుంది, రేడియో లెక్కన తెలిసిపోతుంది, అంటే మైక్ పెట్టి అనౌన్స్ చేసినట్లే అని చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఈ మిథున లగ్నం వాళ్ళు వాళ్ళ విషయాల గురించి అందరికీ చెప్తూ ఉంటారు. అంటే కొన్ని విషయాలు చెప్పాలి, కొన్ని విషయాలు చెప్పకూడదు. అంటే కొన్ని సీక్రెట్స్ ఉంటాయి వాళ్ళకి సంబంధించి కూడా, అవి చెప్పకూడదు. మన గురించే కదా చెప్తాన్నాము అనేసి ఆ సీక్రెట్స్ కూడా ఈ మిథున లగ్నానికి సంబంధించిన వారు మిగిలిన వాళ్ళతో షేర్ చేసుకుంటారు. అది వాళ్ళకే బ్యాక్ ఫైర్ అవుతుంది. ఈ మిథున లగ్నం వారికి ఇలా సీక్రెట్స్ షేర్ చేయడము, లేకపోతే ఎవరన్నా వచ్చి వీళ్ళకి ఏదైనా విషయం చెప్తే అది ఖచ్చితంగా ఊరంతా స్ప్రెడ్ అయిపోతుంది ఈ మిథున లగ్నం సంబంధించిన వాళ్ళు ద్వారా. ఈ మిథున లగ్నం వాళ్ళకి ఇదే పాజిటివ్, అదేవిధంగా నెగిటివ్ అని కూడా చెప్పచ్చు. ఇలా ఒక ఫ్రెండ్ కానీ ఒక ఎవరో ఒకరు వచ్చి మీకు ఇలాంటి రహస్యం ఒకటి ఉంది, నీతో షేర్ చేసుకుంటాను, ఎవరికి చెప్పొద్దు అని మిథున లగ్నం వాళ్ళకి చెప్తే వాళ్ళ దగ్గర నుంచి అది తొందరగా ఊరంతా స్ప్రెడ్ అయిపోతుంది. లాస్ట్కి దాని ద్వారా వాళ్ళు ఆ మిథున లగ్నం వాళ్ళ మీద ట్రస్ట్ అనేది కోల్పోతారు. అంటే మిగిలిన విషయాలు ఏ విషయమైనా కానీ చెప్పకుండా ఉంటారు మిథున లగ్నం వాళ్ళకి. అదేవిధంగా మనం చూసినట్టయితే ఈ మిథున లగ్నానికి సంబంధించిన వాళ్ళు ఏదైనా గ్రూప్ డిస్కషన్లో అలాంటి వాటిల్లో వాళ్ళకి తెలియకుండానే టంగ్ స్లిప్ అయ్యి లేకపోతే మాటలు ఓవర్ఫ్లో అయ్యి ఆ సెన్సిటివ్ విషయాల్ని తెలియజేస్తారు. దానివల్ల వాళ్ళకి నష్టం కలుగుతుంది. సో ఈ మిథున లగ్నం కలిగిన వాళ్ళు సెల్ఫ్ కంట్రోల్ టాక్ చేయాలి. అంటే ఏ విషయం మాట్లాడాలో ఏ విషయం గురించి మాట్లాడకూడదో అని ముందే ఆలోచించి మాట్లాడాలి.
కొన్నిసార్లు ఈ మిథున లగ్నం వాళ్ళు వాళ్ళకి సంబంధించిన రహస్యాలను ఇతరులతో షేర్ చేసుకోవడం వల్ల అదే వాళ్ళకి బ్యాక్ ఫైర్ అయ్యి వాళ్ళని తక్కువ చేసి చూడడము అనేది జరుగుతుంది. తర్వాత ఈ మిథున లగ్నానికి సంబంధించిన వాళ్ళు అరే అనవసరంగా ఈ విషయం మనం కంట్రోల్ చేయాలనుకున్న కంట్రోల్ చేయలేకుండా చెప్పేశామే, దాని ద్వారా బాధపడుతూ ఉంటారు. సో ఈ మిథున లగ్నం వాళ్ళు ఏదైనా పని చేసే ముందు లేకపోతే ఏదైనా మాట్లాడేటప్పుడు డిస్కషన్స్లో కానీ వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఒక ఆలోచించి మాట్లాడితే అదే వీళ్ళకి చాలా పాజిటివ్ చేసి మంచి అవకాశం మారే అవకాశం అంటే పాజిటివ్ రిజల్ట్స్ అనేది ఇస్తుంది. విషయాల్లో ఈ మిథున లగ్నం వాళ్ళు ఇది చాలా చిన్న విషయం అంటే సాధారణ విషయం అని చెప్పి ఒక మాటని చెప్పేస్తే అది వేరే వాళ్ళకి సీక్రసీ అయ్యి ఉంటుంది. దానివల్ల ఆ వేరే వాళ్ళు కొద్దిగా బాధపడి లేకపోతే గిల్ట్ ఫీల్ అయ్యి వీరికి చెడు చేయడం అలాంటివి జరుగుతుంది. ఫైనల్లీ ఈ మిథున లగ్నం వాళ్ళు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలంటే వాళ్ళకి సంబంధించిన సీక్రెట్స్ కానీ వేరే వాళ్ళు వచ్చి వాళ్ళకి ఏదైనా సీక్రెట్స్ చెప్తే దాన్ని గోప్యంగా ఉంచడానికి ట్రై చేయాలి. అదేవిధంగా వీళ్ళు డిస్కషన్స్ చేసేటప్పుడు లేకపోతే క్యాజువల్గా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడితే మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా ఇంకొక విషయం చూసినట్టయితే ఈ మిథున లగ్నానికి సంబంధించిన ఇంకొక జాగ్రత్త ఏంటంటే ఈ మిథున లగ్నానికి సంబంధించిన వాళ్ళు ఫ్రెండ్స్ వలన వీళ్ళకి ఎటువంటి లాభం ఉండదు. అంటే ఫ్రెండ్స్ అంటే ఈ 2 టైప్స్ ఉంటాయి ఫ్రెండ్స్లో. థిక్ ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అని ఉంటారు. లేకపోతే క్యాజువల్ ఫ్రెండ్ అంటే హాయ్ బాయ్ ఫ్రెండ్స్ ఉంటారు. అంటే ఒక బెస్ట్ ఫ్రెండ్ అనుకోండి, ఒక ఇద్దరు కలిసి ఉండడం, లేకపోతే నలుగురు కలిసి ఒక బెస్ట్ ఫ్రెండ్ గ్రూప్గా ఉండడం జరుగుతుంది. మిగిలిన వాళ్ళంతా నార్మల్ ఫ్రెండ్స్ అంటే క్యాజువల్ ఫ్రెండ్స్ అని అనుకోవచ్చు. ఈ మిథున లగ్నం వాళ్ళు ఈ క్యాజువల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ నుంచి ఎటువంటి విషయము లాభము ఆశించకూడదు. అదేవిధంగా ఈ మిథున లగ్నం వాళ్ళు ఈ ఫ్రెండ్స్ని నమ్మి మనీ అప్పు ఇవ్వడము, అదేవిధంగా ఏదైనా మనీ తీసేటప్పుడు వేరే వాళ్ళ నుంచి డబ్బులు తీసేటప్పుడు మధ్యలో పూచీగా ఉండడం అంటే మధ్యవర్తిగా ఉండడం చేయకూడదు. అలాగే చూసినట్టయితే ఏదన్నా ఈ ఫ్రెండ్స్ ఇన్వెస్ట్ చేసేటప్పుడు, అదేవిధంగా చూసినట్టయితే ఏదైనా ఈ ఫ్రెండ్స్ బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు ఇన్వెస్ట్ చేయడం చేయకూడదు. అలా చేసిన మనీ మళ్ళీ తిరిగి రాదు. ఒకవేళ మీరు మధ్యవర్తిగా ఉండి వేరే మీ ఫ్రెండ్కి డబ్బులు తీసిచ్చుంటే ఈ మిథున లగ్నం సంబంధించిన వాళ్ళు మధ్యవర్తిగా ఉండి వేరే వాళ్ళకి డబ్బులు తీసి ఇచ్చారనుకోండి, ఆ ఫ్రెండ్ అనేది ఆ ఫ్రెండ్ ఎవరైనా కానీ అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాళ్ళు ఆ డబ్బులు కట్టకుండా ఎత్తేస్తారు. లాస్ట్కి మీరు కట్టాల్సి వస్తుంది ఆ మనీ అనేది. సో ఈ మిథున లగ్నానికి సంబంధించిన వారు మనీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఫ్రెండ్స్కి అంటే క్యాజువల్ ఫ్రెండ్స్కి ఏదైనా ఇన్వెస్ట్ చేయడంలో, అప్పు ఇవ్వడంలో కానీ ఇన్వాల్వ్ అయితే అక్కడి నుంచి మీకు మనీ తిరిగి రాదు. అదేవిధంగా ఈ ఫ్రెండ్స్ని నమ్మి ఏదైనా విషయంలో కానీ ఇన్వాల్వ్ అవ్వడం, లేకపోతే ఏదైనా మాట ఇవ్వడం చేస్తే, అంటే ఈ ఫ్రెండ్స్ని నమ్మి ఏదైనా ఒక విషయంలో ఇన్వాల్వ్ అవ్వడము, లేకపోతే ఏదైనా మాట ఇవ్వడం చేస్తే దాని ద్వారా వీళ్ళకి అవమానము, నష్టము కలుగుతుంది. సో ఈ మిథున లగ్నానికి సంబంధించిన వాళ్ళు హాయ్ బాయ్ ఫ్రెండ్స్ని నమ్మి ఏ విషయంలో ఇన్వెస్ట్ చేయడం మంచిది కాదు. అదేవిధంగా ఏ విషయంలో ఇన్వాల్వ్ కాకపోవడం మంచిది. అదేవిధంగా వాళ్ళ నుంచి ఎటువంటి లాభం ఆశించకుండా ఉంటే మంచిది. అదేవిధంగా ఇంకో విధం చూస్తే ఈ ఎల్డర్ సిబ్లింగ్స్ ఉంటారు. అదేవిధంగా చిన్నాన్న రిలేషన్ ఉంటారు కదా ఈ మిథున లగ్నానికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళ నుంచి కూడా వీళ్ళకి ఎటువంటి ఆదాయము, అనుకూలత ఉండదు, ప్రయోజనం కూడా ఉండదు. అదేవిధంగా ఈ ఎల్డర్ సిబ్లింగ్స్కి కానీ ఈ చిన్నాన్నకి కానీ వీళ్ళు మనీ అంటే మన బంధువులే కదా, మన రిలేషనే కదా అని మనీ కానీ అప్పుగా ఇస్తే అది తిరిగి రాదు. అంటే ఇప్పుడు ఎల్డర్ సిబ్లింగ్స్ అంటే అన్న కానీ అక్కకు కానీ వీళ్ళు కానీ మనీ ఇన్వెస్ట్ చేసి లేకపోతే మనీ కానీ ఇస్తే అది తిరిగి రాదు. గోడకు కొట్టిన సున్నం అనుకోవాల్సిందే, ఇంకా రాదు, దాన్ని వదిలేయాలి. లేకపోతే ఈ మిథున లగ్నానికి సంబంధించిన వాళ్ళు ముందే ఇవ్వకుండా ఉంటే మంచిది. అదేవిధంగా ఈ మిథున లగ్నం సంబంధించిన వాళ్ళు 11వ భావానికి సంబంధించిన కారకత్వ ఫలాలు ఎప్పుడు వీళ్ళు అనుభవించలేరు, అనుభవించిన నష్టమే వస్తుంది. అదేవిధంగా ఈ మిథున క్లియర్గా చెప్పాలంటే 11వ భావానికి సంబంధించిన ఆదాయము, లాభాలు వీళ్ళు అనుభవించలేరు. సో ఇవి మిథున లగ్నానికి సంబంధించిన రహస్యాలు. ఇంకా చాలా ఉన్నాయి, ఇక్కడ నేను బ్రీఫ్గా తెలియజేశాను. ఇప్పుడు నేను చెప్పిన అంశాలన్నీ మిథున లగ్నం కలిగిన జాతకులు ఉంటే వాటిలో అప్లై చేసి చూడండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ జ్ఞానాన్వేష్.